రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కపట ప్రేమ చూపుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట, భూంపల్లి, మిరుదొడ్డి మండలాల్లో యూరియా వచ్చిందని తెలియడంతో రైతులు దుకాణాల వద్దకు బారులు తీరారు. ఒక్కసారిగా రైతులు దుకాణాల వద్దకు రావడంతో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. గంటల తరబడి నిలబడిన రైతులకు సరిపడా యూరియా అందడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు క్యూ లైన్లో నిల్చున్న టోకెన్లు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్బర్పేట, భూంపల్లి మండల కేంద్రంలో యూరియా కోసం రైతులు ఆందోళనకు దిగిన విషయం తెలుసుకొని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రైతులకు మద్దతుగా నిలిచారు. అన్నదాతలకు అండగా ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం మొసలి కన్నీరు కారుస్తుందన్నారు. పంటలకు వేయాల్సిన సమయంలో యూరియా వేయకపోతే రైతులకు పంట దిగుబడి ఎలా వస్తుందో తెలపాలన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు యూరియా అందించడంలో చిత్తశుద్ధితో పనిచేశామని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎరువులు, విత్తనాల కోసం పడిగాపులు తప్పడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు. అంతకుముందు చెప్పాల చౌరస్తా వద్ద యూరియా దొరకకపోవడంతో రైతులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న వ్యవసాయ అధికారులు, పోలీసులు స్పందించి రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తామని తెలియజేయడంతో ఆందోళన విరమించారు.
మరి ప్రస్తుతం తెలంగాణలో పరిస్థితి ఎట్లుందంటే పది సంవత్సరాల నుంచి రైతులకు ఇబ్బంది లేకుండే, మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చినాక నీచాతి నీచమైన పద్ధతిలో ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవ్వరు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కనీసం నాయకులు కూడా రైతుల దగ్గరకు వచ్చి యూరియా ఉందా లేదా, మరి ఇబ్బంది అవుతుందా అనేటోళ్ళు కూడా అడగకుండా అయిపోయారు. మరి ఇంత దుర్మార్గ పాలన, కరెంటు కూడా ఐదు గంటలు కట్ చేస్తుండు. మాకు వానలు లేవు, ఈ సిద్దిపేట డివిజన్లో వానలు లేవు, మరి కరెంటు లేదు, మరి నీళ్లు లేవు, ఆఖరి యూరియా కూడా లేదు. ఇంత ఇబ్బందికర పరిస్థితిలో మరి రైతులు ఉన్నారని చెప్పేసి ఒక నాయకుడు కానీ వాళ్ళ సంబంధించిన లీడర్లు కానీ ఒక మినిస్టర్ కానీ అగ్రికల్చర్ మినిస్టర్ ఎక్కడున్నాడు, మళ్ళీ వాళ్ళు ఏమనంటే యూరియా ఎక్కడ ఇబ్బంది లేదని చెప్పి పేపర్లో ప్రకటించుకుంటూ మరి రైతులను దగా చేస్తున్నారు. ఇటువంటి నీచమైన ప్రభుత్వాన్ని మళ్ళా మొత్తం రైతులంతా ఏకమై గద్దెదించే కాలం వస్తుంది. మరి రైతులు పడ్డ కష్టం చూసైనా సరే వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని యూరియా రైతులందరికీ సరఫరా చేయాలని రైతులందరినీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు ఈ ఆగస్టు మంత్లో రెండు వందల ఎనభై మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. ఇంకా కూడా నిన్ననే మేము ఆల్రెడీ ఏడు వందల ఎనభై మెట్రిక్ టన్నులకు ఇండెంట్ ఇవ్వడం జరిగింది. ఈ మా జిల్లా అధికారులకు కూడా మేము ఈ సమాచారం అందించాము. రెగ్యులర్ కూడా యూరియా రావడం జరుగుతుందని జిల్లా అధికారులు చెప్పడం జరిగింది.